హృదయ విషాదకరమైనటువంటి సంఘటన అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదంపై అనేక సందేహాలు వినబడుతున్నాయి, అనేక విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణం ఏంటి, ఈ విశ్లేషకులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ ఫ్లైట్ నడిపినటువంటి బాబీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మేము చూస్తున్నాం. దాదాపు 201 మంది చనిపోయారు. అత్యంత ఘోరమైనటువంటి పరిస్థితి మనం చూసాం. అసలు ఈ ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణం ఏంటి, రీజన్స్ ఏమి ఉండొచ్చు అని మీరు ఒక పైలట్గా భావిస్తున్నారు?
సార్, ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రమాదం గురించి నేను చెప్పదలిచింది ఏంటంటే, this is a bad day, it's a black day in not only in the Indian aviation హిస్టరీలోనే కాదు, ఇది ఇంటర్నేషనల్ ఏవియేషన్ హిస్టరీలో it is a black day. ఎందుకంటే 787 Boeing Dreamliner aircraft is a latest technology, advanced performance based safety aircraft కాబట్టి అది టెక్నికల్ ఇష్యూ వలన అది కింద పడిపోయింది, క్రాష్ అయింది అని అంటే ఇంకా ఎవరం డైజెస్ట్ చేయలేకపోతున్నాం. సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు దాంట్లో టెక్నికల్ ఇష్యూ ఉందా, టెక్నికల్ ఇష్యూలో ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది అంటే ఇంజిన్స్ ఫెయిలియర్ ఉందా, లాస్ ఆఫ్ పవర్ ఉందా, లేకుంటే ఇంకేమైనా మాల్ ఫంక్షన్ ఉందా, అంటే ఫ్యూల్ రిలేటెడ్ ఏమైనా ఉందా, we don't know anything అనమాట. అయితే మన ఎయిర్క్రాఫ్ట్లో సార్, ఇప్పుడు ఇదే ఎయిర్క్రాఫ్ట్ వన్ డే బిఫోర్ ప్యారిస్ నుంచి ఢిల్లీకి వచ్చింది, ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వచ్చింది, అహ్మదాబాద్ నుంచి it was ready to take off అనమాట. సో మనకి త్రీ ఫేసెస్లో దీనికి డిసైడ్ చేస్తే ఎయిర్క్రాఫ్ట్ ఎయిర్ వర్దినెస్ కరెంట్ ఉండే, ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ సర్టిఫికేషన్ సర్టిఫైడ్ ఉండే, అదే కాకుండా పైలట్ సర్టిఫికేట్స్ కరెంట్ ఉంది, మెడికల్ సర్టిఫికేట్స్ కరెంట్ ఉంది, వాళ్ళ training as per the standard operating procedures of the airline and ICAO standards ప్రకారం ఉంది. కాబట్టి that is one thing. Second thing ఏంటంటే, ఈ 787 ఎయిర్క్రాఫ్ట్ అనేది latest technology with the safety records ఉంది కాబట్టి 14 ఇయర్స్లో ఫస్ట్ టైం ఇండియాలోనే అహ్మదాబాద్లో ఇది క్రాష్ అయింది. సో దీంట్లో నా ప్రకారం నేనేమంటున్నా అంటే, ఒకటేమో ఇంజిన్ ఫెయిలియర్ అవ్వచ్చు, either one engine or both the engines. One engine fail అయితే మనం ఎయిర్క్రాఫ్ట్కి ఆ దిక్కు యాయింగ్ అయిన లెఫ్ట్ సైడ్ పెడితే లెఫ్ట్ సైడ్ యా అవుతుంది, రైట్ సైడ్. కానీ మనం చూసిన పిక్చర్ ప్రకారం ఎయిర్క్రాఫ్ట్ is very stable. అంటే ఛాన్సెస్ ఏంటంటే బోత్ the engines failure. కానీ బోత్ the engines fail అవ్వడము మిలియన్స్లో ఒక కేసు అవుతుంది, మిలియన్స్లో ఒక కేసు. దానికి కారణం ఏముంటుంది అంటే, ఒకటి బర్డ్ హిట్ ఉంటుంది, అక్కడ చుట్టుప్రకారంగా మనకి బర్డ్స్ ఏం కనిపించలే. సెకండ్ ఏంటంటే ఏమైనా ఫ్యూల్ మాల్ ఫంక్షన్స్ ఉన్నదా, అది లేదు. థర్డ్ ఏంటంటే loss of power, we don't know. అయితే ఎయిర్క్రాఫ్ట్లో ఫ్లైట్ డేటా రికార్డింగ్ అని ఒక రికార్డింగ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. దీంట్లో మన ఎయిర్క్రాఫ్ట్ స్పీడ్ ఎంత ఉంది, ఎయిర్క్రాఫ్ట్ ఏ డైరెక్షన్లో హెడింగ్ ఎంత ఉంది, దీంట్లో ఏమైనా మాల్ ఫంక్షన్ ఉందా, ఏమైనా సిస్టమ్ ఫెయిల్ అయిందా, దీనికి స్పీడ్ డైరెక్షన్ ఏం వెళ్తుంది, ఆల్టిట్యూడ్ ఎంత ఉంది, యాటిట్యూడ్ ఎంత ఉంది, ఇవన్నీ డేటా ఈ ఎయిర్క్రాఫ్ట్ ఫ్లైట్ డేటా రికార్డింగ్లో మనకు ఉంటుందన్నమాట.
మేడం, ప్రధానంగా మనం చూడొచ్చు ఒక టేక్ ఆఫ్ అవుతున్న ఫ్లైట్లో ప్రధానంగా మీరు ఒక పైలట్గా ఏం అబ్జర్వ్ చేస్తారు? అంటే ఇది కరెక్ట్ ఉందా లేదా అనేది టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో ఎలాంటి సెర్చెస్ నిర్వహిస్తారు?
సార్, మనకి ఎయిర్క్రాఫ్ట్ ముందు ఒకటి ఏంటంటే వెదర్ చూసుకుంటాం సార్. వెదర్ చూసుకుంటాం, విజిబిలిటీ చూసుకుంటాం, ఏ రన్వే మనకి అలాట్ అయింది, టేక్ ఆఫ్ చూసుకుంటాం. అదే కాకుండా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ మెయింటెనెన్స్లో ఏమైనా ఇష్యూ ఉందా, ఏమైనా డిఫెక్ట్ ఉందా, ఆ లాగ్ బుక్ చూసుకుంటాం. మనకి తక్కిన డేటా అన్ని మనం సిస్టంలో ఫీడ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ యాక్చువల్లీ ఆ సిచ్యువేషన్లో ఏమి ఇష్యూస్ లేకుండే. సో జనరల్లీ రోలింగ్ తర్వాత మనకి అసిలరేషన్ స్పీడ్ అంటే టేక్ ఆఫ్ స్పీడ్ వచ్చిన తర్వాత లిఫ్ట్ ఆఫ్ చేస్తాం, అంటే రొటేట్ చేస్తాం. రొటేట్ చేయగానే 50 ఫీట్లో generally positive rate of climb landing gear up అని అంటాం. అంటే మనకి కెప్టెన్ ఉంటాడు, కో పైలట్ ఉంటాడు. కెప్టెన్ ఒక ఆయనేమో ఫ్లై చేస్తూ ఉంటాడు, ఇంకో ఆయనేమో ఫ్లైట్ మేనేజ్మెంట్ చేస్తాడు అనమాట. So the minute you left off మనకి పాజిటివ్ రేట్ ఆఫ్ క్లైమ్ అని అంటారు. కానీ ఎయిర్క్రాఫ్ట్లో చూస్తే ల్యాండింగ్ గేర్ డౌన్ ఉన్నది, ల్యాండింగ్ గేర్ డౌన్ ఉంది, మరి ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది? టేక్ ఆఫ్ వరకు మనకి ఏమి ఇండికేషన్స్, రెడ్ లైట్ ఫ్లాషెస్ అయినా కానీ వార్నింగ్ సైన్స్ అయినా కానీ కాక్పిట్లో ఏం రాలే. ఒకవేళ అది వస్తే మనం అబౌట్ టేక్ ఆఫ్ చేసేస్తుండే.
ఇప్పుడు టేక్ ఆఫ్ అయిన తర్వాత ఒకవేళ ఇలాంటి ప్రమాదాలు తరచూ వస్తే మాత్రం ఆ పైలట్లు ఏం ఇచ్చారు, మేడే మేడే అని ఒక అలారం ఏదో ఇచ్చారు కదా, ఆ టైం సర్టెన్ చూసేంతలోపు ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఈ లోపు ఏం చేసే అవకాశం ఉందంటే ఏటీసీకి సంప్రదించిన తర్వాత ఏం చేసే అవకాశం ఉందంటారు?
సార్, ఇప్పుడు పైలట్ గారు టేక్ ఆఫ్ కాగానే with in seconds mayday mayday అని డిక్లేర్ చేసిండ్రు. మేడే అంటే it requires an emergency, it requires an immediate attention అనమాట. విచ్ ఇప్పుడు క్లైమ్, మన ఇనిషియల్ క్లైమ్ రేట్లో that's a very critical and crucial period. Generally క్రూజ్లో ఏమైపోతుందంటే మనకి టైం ఉంటుంది, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మనకి టైం ఉంటుంది, దానికి రెక్టిఫై చేసుకొని we can come back and land. కానీ ఈ టేక్ ఆఫ్ టైంలో అన్యాంటిసిపేటెడ్ యాక్సిడెంట్ అని అంటారు. దీంట్లో మనకి చాలా క్రూషియల్ టైం ఉంటుంది. ఆయన మేడే అని ఏటీసీకి డిక్లేర్ చేసిన తర్వాత బై the time ATC వీళ్ళకి కమ్యూనికేట్ అయితే కమ్యూనికేషన్ లేదు అక్కడ, it got cancelled అనమాట. Communication got destroyed and by the సెకండ్స్లో aircraft was down in crash.
Defect book ఉంటుంది లాస్ట్లో, మనం టేకప్ బుక్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఇవన్నీ రికార్డ్ అయి ఉంటాయి అంటారా?
లేలే, డిఫెక్ట్ బుక్లో ఏమీ రికార్డ్ ఉండదు. ఇది ఫ్లైట్ డేటా రికార్డింగ్ అంటే మనకి బ్లాక్ బాక్స్ ఉంటుంది కదా, ఫ్లైట్ డేటా రికార్డింగ్లో ఉంటుంది. ఇంకొకటేమో కాక్పిట్ కాక్పిట్ డేటాలో ఉంటుంది, వాయిస్ రికార్డింగ్ సివిఆర్ అంటారనమాట. ఈ సివిఆర్ అనేది ఇద్దరు పైలట్స్ ఏం మాట్లాడతారో 2 అవర్స్ వ్యాలిడిటీ ఉంటుంది ఇది. And flight data recording 25 hours of validity ఉంటుంది. దీనికి బ్లాక్ బాక్స్ ఇది ఇన్వెస్టిగేషన్ టీమ్ దగ్గర ఉంది. అనదర్ వీక్స్ టైంలో మనకి ఎక్కడ టెక్నికల్ ఇష్యూ అయింది, ఏం టెక్నికల్ ఇష్యూ అయింది అనేది ఇన్ఫర్మేషన్ బయటికి వస్తుంది. అప్పటి వరకు it is too early to comment on what kind of an emergency, what kind of a technical issue వీళ్ళు క్యాప్టెన్స్ ఫేస్ చేసినారు. It's too early to talk about it.
కాక్పిట్లో ఏముంటాయి మేడం? ప్రధానంగా ఎలాంటి డేటా ఉంటుంది కాక్పిట్లో? కాక్పిట్ అంటే ఏంటి అసలు?
కాక్పిట్ అంటే మనకి ఫ్లైట్ ప్లాన్ ఉంటుంది, మనకి నావిగేషన్ ఉంటుంది, మనకి స్పీడ్ ఎట్లా ఉంటుందో చూపెడుతుంది, మనకి మళ్ళీ మనకి ఆక్సిజన్ బేస్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. So it is related to the flight. అదే కాకుండా మన flight informations on the way, మనకి ఇప్పుడు గూగుల్ మ్యాప్ ఇక్కడ మనకి దారి ఎట్లా చూపెడుతుందో, you have a flight information, satellite GPS ఉంటుంది అక్కడ. So you have lot of information for the safety of the aircraft for reaching point A to point B.
ఒకసారి ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత ఫ్లై అవుతున్నటువంటి ఫ్లైట్లో ఒకసారి ప్రమాదం జరిగితే ఎమర్జెన్సీగా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది పైలట్గా?
అంటే ఇప్పుడు టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత once we're in the cruise mode, ఫ్లైట్లో ఏమైనా ఎమర్జెన్సీ అయితే flight captains will either try to solve it అక్కడనే, ఎందుకంటే మనకి అబ్నార్మల్ ట్రైనింగ్ ఇస్తారనమాట. అదే కాకుండా ఏమైనా క్రూషియల్ ఉన్నదనుకో, so we will contact the ATC and we will also contact the operators. అంటే ఏ ఎయిర్లైన్ నుంచి ఉంటో ఆ ఎయిర్లైన్కి ఆపరేటర్స్కి కాంటాక్ట్ చేసుకొని ఆ టైంలో based on the navigation situation, aircraft situation, aircraft emergency situation, you either deviate or come back to the aircraft and you come back to the airport and you land the aircraft.
Madam, మనం చూస్తున్న ఫ్లైట్ ఏదైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఉందో, బోయింగ్ 787 ఒక ఫ్లైట్, అంత పెద్ద ఎంతో ప్రాధాన్యమైనటువంటి ఫ్లైట్ ఇది. అలాంటి రెండు ఇంజన్లు కూడా ఫెయిల్ అయినాయని చెప్తున్నారు. రెండు ఇంజన్లు ఇట్లా ఇలాంటి ప్రమాదాల్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉందంటారా యాజ్ ఏ ఫ్లైట్?
సార్, ఇప్పుడు రెండు ఇంజన్ ఫెయిల్ అయింది అని చెప్తుండ్రు, కానీ అది proven track record fact reality కాదు ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఈ టూ ఇంజిన్ ఫెయిలియర్ అనేది హిస్టరీలో 1 ఇన్ బిలియన్స్లో అవుతుంది అనమాట. థర్డ్ థింగ్ ఏంటంటే ఒకవేళ ఇది అయిందనుకోండి, ఇది అయిందనుకొని చెప్పుకుంటే మనకి there are three factors. Bird hit అయినా ఉండొచ్చు, లేకుంటే ఏమైనా ఫ్యూల్ మాల్ ఫంక్షన్ అయినా ఉండొచ్చు, లేకుంటే లాస్ ఆఫ్ పవర్ ఉండొచ్చు. సో ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది మనకి తెలియదు.
మేడం, సింపుల్గా ఒకటే చెప్పండి, యాజ్ ఏ పైలట్గా ఎగ్జాక్ట్లీ రీజన్, ప్రధానంగా ఈ ప్రమాదం జరగడానికి గల ప్రధాన రీజన్ ఏదై ఉంటుందని మీరు భావిస్తున్నారు పైలట్గా?
సార్, ఇప్పుడు రీజన్ టెక్నికల్, ఇప్పుడు మనం కార్ తీసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళినాం sir, pilots are experienced, okay, licence current ఉంది, training as per ICAO international standards ఉంది, టెక్నికల్ ఇష్యూస్ ఆ టేక్ ఆఫ్ లిఫ్ట్ ఆఫ్ వరకు ఏమీ లేదు. So you can not predict what is the reason behind this kind of a crash. ఇంకొకటి ఏమంటానంటే Till we get the data from the black box, అంటే ఫ్లైట్ డేటా రికార్డర్ CVR నుంచి మనకి డేటా రాయనప్పుడు it is too early to comment anything, sir. It is too early to comment anything.
ఒకవేళ బ్లాక్ బాక్స్లో కనుక ఎలాంటి ఎవిడెన్స్ లేకపోతే ఈ విషయం తెలిసే అవకాశం లేదంటారు.
కానీ బ్లాక్ బాక్స్లో ఎవిడెన్స్ ఉంటుంది కదా, నేను అదే చెప్పినా కదా. FDR flight data రికార్డింగ్లో మనకి 25 అవర్స్ ఆ రికార్డ్ అయిన డేటా మొత్తం ఉంటుందన్నమాట. ఆ హిస్టరీ అంటే టేక్ ఆఫ్ అయినప్పటి నుంచి ల్యాండింగ్ అయ్యే వరకు, ట్యాక్సీ నుంచి రన్వే వరకు పోయే వరకు ప్రతి data, what speed you are going, what is the heading, which runway you are using, what kind of defect you are having, what kind of malfunctioning you are having, or do you have any kind of you don't have any malfunction, ఇలా అంటే ఆర్ ఎలక్ట్రికల్ ఏమైనా మాల్ ఫంక్షన్ చిన్న చిన్న ఈ అన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు ఫ్లైట్ డేటా రికార్డింగ్లో ఉంటుంది.
ఫ్యూయల్ విషయంలోకి వస్తే మనం చూడవచ్చు 1,26,000 సంబంధించిన లీటర్స్ ఫ్యూయల్ ఉంది. ఇందులో ఫ్యూయల్ సమస్య వల్ల కూడా ఇలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందంటారా?
ఫ్యూయల్ ఒకవేళ మనం ఫ్యూయల్ ఇష్యూ ఉంటే టేక్ ఆఫ్ అప్పుడు, అంటే మనం ఫ్లైట్ ఇప్పుడు ర్యాంప్ నుంచి రన్వేకి వస్తాం, రన్వే నుంచి టేక్ ఆఫ్ రోలింగ్ చేస్తాం, ఆ టైంలోనే మనకి ఇండికేషన్ వచ్చేస్తుంది కాక్పిట్లో. అది రాలేదంటే we don't have, it can be ruled out.
మనం చూస్తున్నాం ఒక బిల్డింగ్ని వెళ్ళి గుద్దింది, బిల్డింగ్లో ఉన్నటువంటి చాలామంది చనిపోయారు, దాంతోపాటు మళ్ళీ బ్లాస్ట్ అయింది, ఒకసారిగా మంటలు వచ్చాయి, కానీ ఒక్క బాడీ కూడా దొరకలేదు. అంటే ఎట్లా ఉండబోతుందంటే ఇదంతా?
సార్ ఇది ఏమైందంటే, నేను ఇక్కడ లాస్ట్ టైం అన్నా కూడా, ఇది పైలట్స్ are trained pilots. కానీ మనము జస్ట్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ అంట, మనం కార్లో కార్ తీసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళినాం, మధ్యలో ఎక్కడో కార్ ఆగిపోతుంది. అది ఎందుకు ఆగిపోయిందో మనకి తెలియదు, ఎందుకంటే కార్లో ఏమి ఇండికేషన్స్ రాలేదు. అది మనకి సర్వీస్ మ్యాన్ వచ్చి చూసే వరకు మనకి ఏం తెలియదు, because that is a machine, that is an instrument, that is a machine. ఎప్పుడైనా ఏమైనా అవ్వచ్చు. అట్లనే ఈ pilots are flying machine, they are flying aeroplanes. ఏమవుతుందో మనకి, ఎప్పుడవుతుందో మనకి ఏం ఇన్ఫర్మేషన్ లేదు, ఎందుకంటే టేక్ ఆఫ్ వరకు ఇన్ఫర్మేషన్ లేదంటే అది టేక్ ఆఫ్ అయిన తర్వాతనే ఆ టెక్నికల్ ఇష్యూస్.
కానీ ఇక్కడ మనం చూడొచ్చు most experience persons, most experience pilots ఇద్దరు కూడా మనం చూడొచ్చు, కో పైలట్ కావచ్చు, పైలట్ కావచ్చు, మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినప్పుడు కూడా వారు ఎందుకు రెటిఫై చేయలేదు? ఇలాంటి ప్రమాదం జరుగుతుందని ముందే ఎందుకు రెటిఫై చేయలేదు?
సార్ మనం గాడి రోడ్ మీద బండి నడిచేటప్పుడు మనకి యాక్సిడెంట్ అవుతుంది అని ఎవరైనా ఊహించుకుంటారా సార్? యాక్సిడెంట్ అనేది it is unintentional యాక్సిడెంట్గా అవుతుంది, అప్పటిదప్పుడే అయిపోతుంది. No captain want to die, no captain want to kill the people అనమాట. It is a technical error because it is a technical error because we are operating machines, we are operating aircraft కాబట్టి. So we don't know, it is too early to decide what kind of a technical issues వచ్చిందని. So we have to wait.
అంటే ఇదంతా కూడా మొత్తం హై కమిషన్ ఇప్పుడే వేసింది, బ్లాక్ బాక్స్ ఓపెన్ చేస్తేనే ఇదంతా కూడా అసలు ప్రమాదం జరిగిన దానికి పూర్తి బయటపడే అవకాశం ఉందంటారా?
అప్పటి వరకు మనం ఏం చేయలేము, అదే అవకాశం ఉంది. We have to wait and watch. ఇంకా వారం రోజుల్లో ఇన్వెస్టిగేషన్ టీమ్ దగ్గర బ్లాక్ బాక్స్ వచ్చింది. They are investigating. We'll wait for it. What is the scenario? మనమే కాదు, the whole world is waiting in fact. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఇవాళ aviation industry is shaken up. అంటే ఈ ఎయిర్క్రాఫ్ట్ పడిపోయిందా, what is the reason, వాళ్ళకు కూడా తెలుస్తలేదు. So the whole world is looking for this kind of an investigation results కాబట్టి మనం కూడా వెయిట్ చేయాల్సిందే.
Thank you so much madam. ఇదే చూస్తున్నాం మొత్తం మీద అహ్మదాబాద్లో జరిగినటువంటి ఘోర ప్రమాదం, విమాన ప్రమాదంపై ఇప్పటికే అటు హై లెవెల్ కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతము ఆ బ్లాక్ బాక్స్ని కూడా వారందరూ కూడా సరెండర్ చేసుకోవడం జరిగింది. బ్లాక్ బాక్స్లో ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసిన తర్వాతనే ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటన్నది కూడా పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా రీజన్స్ మాత్రం ఎవరు కూడా చెప్పలేరంటూ కూడా మాజీ పైలట్ బాబీ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్ తోసిన, 10TV Hyderabad.